హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పెసరపప్పు కిచిడి తయారు చేసుకునే విధానము. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లోకి, ఆఫీస్కి వెళ్ళే వారికి ఆలస్యం కాకుండా చాలా తొందరగా అన్ని పోషకాలతో హడావిడి లేకుండా చేసుకోవచ్చు. 2 గ్లాసుల నానబెట్టిన బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. మీరు కూరగాయలు ఎక్కువగా వేసుకోము అని అనుకునేవారు 1 కప్పు పెసరపప్పు తీసుకోండి. నేను హాఫ్ కప్పు నానబెట్టిన పెసరపప్పు తీసుకుంటున్నాను. పొడుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, నానబెట్టుకున్న బఠానీలు, క్యాప్సికమ్ ముక్కలు. ఇది నా వీడియో స్కిప్ అయిందండి, సారీ అండి. సోంపు పౌడర్, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర 1 స్పూను, 1 స్పూను నెయ్యి, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసి నెమ్మదిగా అన్నీ కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అంతే అండి, సర్వ్ చేసుకోవడమే. Please like and share, subscribe my channel. తప్పకుండా మీరు ట్రై చేస్తారు కదా.